Hello all, welcome back to Navratri looks day 6. ఇవాల్టి కలర్ వచ్చేసి గ్రే కలర్. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్ వచ్చింది. సో అందుకే నేను బార్డర్ కలర్ కాంట్రాస్ట్లో పిక్ చేసుకున్నాను. శారీ కట్టుకోకముందు ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బట్ కట్టుకున్న తర్వాత సూపర్గా టర్న్అవుట్ అయింది ఈ లుక్ అయితే. ఇక ఇయర్ రింగ్స్ అయితే మంచిగా లుక్ ఎలిగెంట్ అవ్వడానికి బుట్టలు పెట్టుకున్నాను. ఇక sari border colour beads jewellery pair చేశాను. ఇక బ్యాంగిల్స్ అయితే శారీ కలర్ గ్రే కలర్ వేసుకున్నాను. ఫినిష్ అంతే. నా లుక్ చాలా సింపుల్గా అండ్ చాలా ఎలిగెంట్గా కనిపించేలా రెడీ అయిపోయాను. శారీ అయితే ఇంత బాగా టర్న్అవుట్ అవుతుందని నేను అనుకోలేదు. ఈ గ్రే కలర్కి మిడిల్లో కాపర్ జరీ రావడం వల్ల చాలా ఎలిగెంట్ అయింది లుక్ అయితే. ఈ శారీ బార్డర్ కలర్ ఈ కాంట్రాస్ట్లో రావడం వల్ల చాలా రిచ్ లుక్ వచ్చేసింది శారీకి అయితే.
ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తారు. నైవేద్యంగా రవ్వ కేసరిని ఇష్టంగా స్వీకరిస్తారు. Like the video.